హే గైస్, విన్నారా? ఇప్పుడు సోషల్ మీడియాలో దుమ్ము లేపేస్తున్న ఒక విషాదకరమైన కథ. పేరు వింటేనే షాక్ అయిపోతారు. సో 5 snaps incident, ఓ నవ యువకుడు జీవితాన్నే చెడగొట్టేసిన ఒక వీడియో. అసలు ఏం జరిగింది ఇప్పుడు చెప్తాను, పూర్తిగా వింటే షాక్ అవుతారు. అబ్బాయిలా అమ్మాయిలా ఈ కథలో ఇరువురు ఉన్నారు. స్టోరీ హైదరాబాద్ నుంచి మొదలవుతుంది, కానీ ట్విస్ట్ ముంబై వరకు వెళ్తుంది. ఓసారి ఓ అబ్బాయి అతని ప్రణయ కథ ప్రేమలో పడినప్పుడు ఎంత పండుగలా ఉంటుందో, విడిపోయినప్పుడు అంతే రక్తపాతం అయిపోతుంది. అదే ఇతని జీవితం. ఒక gym going, fitness loving, stylish looking Telugu అమ్మాయి. ఇన్స్టాగ్రామ్ లో రీల్స్, యూట్యూబ్ లో షార్ట్స్, టిక్ టాక్ లో కూడా ముందే యాక్టివ్. తన స్టైల్, స్వాగ్ వల్ల చాలా మంది ఫాలో అవుతున్నారు. హైదరాబాద్ లోనే ఉన్న అమ్మాయి తర్వాత పని మీద ముంబై వెళ్ళింది. అక్కడ తన సినిమాటిక్ లైఫ్ స్టార్ట్ అయ్యింది. ఇంతవరకు బాగానే ఉంది, కానీ ముంబైలో ఉన్నప్పుడు అతడి ఎక్స్ లవర్ కూడా అక్కడే ఉండు. సో అమ్మాయి ఒక టెలిగ్రామ్ గ్రూప్ లో 301 diaries అనే చాట్ లో కనెక్ట్ అయింది. చుట్టూ చూస్తే అదే చాట్ లో అనుకోకుండా అతడు ఉన్నాడు. ఒకరోజు అబ్బాయి అమ్మాయితో తిరిగి మాట్లాడాలని ట్రై చేశాడు. కాల్ చేసినా మిస్ అయిపోతుంది, మెసేజ్ పెట్టినా రెస్పాన్స్ లేదు. రోజు ఆమె ఒక snapchat video పంపించింది. అక్కడితో మొదలైంది అసలు తలనొప్పి. వెంటనే మరో 4 స్నాప్స్ కూడా వచ్చాయి. మొత్తం 5 స్నాప్స్. అందుకే పేరు 5 స్నాప్స్ ఇన్సిడెంట్ అని పేరు వచ్చింది. ఇవేంటంటే ఆమె ఇంకొక బాయ్తో కలిసి ఓ గదిలో ఉంది. మ్యూజిక్ ప్లే అవుతుంది. మొదట్లో క్యాజువల్ వ్లాగ్ లా అనిపించింది, కానీ మూడవ స్నాప్ దగ్గర అబ్బాయి షాక్ అయ్యాడు. వీడియోలో ఆ అమ్మాయి ఇంకో వ్యక్తికి ఓరల్ యాక్టివిటీ చేస్తుంది. మిగిలిన స్నాప్స్ లో యాంగిల్స్ మార్చి ఇంకో పక్క తీసినట్లు ఉంది. వాటిలో వాయిస్ నోట్స్ కూడా ఉంది. ఆ అమ్మాయి మొబైల్ నుంచే అదే వ్యక్తి వీడియో తీసినట్టు అది బాగా క్లియర్ అయిపోయింది. ఇదంతా చూసిన ఆ అబ్బాయి చాలా ఎమోషనల్ గా Reddit లో ఒక పోస్ట్ వేశాడు. She gave me 5 snaps and they shattered me అని. సో చివరికి అతను అన్నాడు, నేను ఈ అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమించాను, నాకు మళ్ళీ ఆమెను తిరిగి సంప్రదించాలని అనిపించింది, కానీ ఆమె చేసింది ఏంటంటే నా గుండెనే విరిచేసింది అని. సో Reddit లో ఈ పోస్ట్ వైరల్ అయింది. పాపం ఆ అబ్బాయి అదే రోజు నుండి డిప్రెషన్ లోకి వెళ్ళిపోయాడు. చాలా మంది కామెంట్స్ లో bro forget her, she isn't worth it, stay strong king, she is a red flag అని చెప్పడం మొదలు పెట్టారు. అక్కడే క్లైమాక్స్ ట్విస్ట్. ఒక రెడిట్ వాడుకరి తెలిపినది షాకింగ్. ఇది కొత్త కాదు. ఆ అమ్మాయి ముంబైకి వెళ్ళినప్పుడు ఇంకో ఇన్ఫ్లుయెన్సర్ తో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. వాళ్ళు ఇద్దరు కొలాబ్ చేస్తూ ఏమైనా షూట్ చేస్తున్నప్పుడు ఇదంతా జరిగిపోయింది అని. మొత్తానికి ఈ కథలో చాలా మంది బాధపడిన వాళ్ళు ఉన్నారు, కానీ అసలు బాధించింది ఎవరో తెలియదు. ఈ వీడియో మెసేజ్ ఏంటంటే, సోషల్ మీడియాలో ఫ్యాన్సీగా కనిపించే వాళ్ళందరూ నిజమైన వాళ్ళు కాదు.
మన మనసు, మన ప్రేమ తేలికగా ఇవ్వకూడదు. మనల్ని ప్రేమించే వాళ్ళు, మన ఆవేదన అర్థం చేసుకునే వాళ్ళు, వాళ్ళే మన వాళ్ళు. అలాంటి వాళ్ళనే పట్టుకోండి, వారి కోసం బతకండి. నిజమైన ప్రేమకు స్నాప్చాట్ ఉండదయా. నిజమైన ప్రేమ అంటే ట్రస్ట్, నీ వీడియోస్, నీ ఫొటోస్ కాదు. అర్థమైందా? సో ఇలాంటి రియల్ ఇన్సిడెంట్ ట్రెండింగ్ స్టోరీస్ మీకోసం మన క్రైమ్ ఫైల్స్లో మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. సో లైక్ చేశారంటే బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేస్తే మైండ్ బ్లోయింగ్ వింగ్ స్టోరీస్ ముందుగానే మీకు అందుతాయి. ఇకపోతే మీరు ఎప్పుడైనా 5 స్నాప్ లాంటి సిచ్యువేషన్లో పడ్డారా? మీ ఫ్రెండ్ ఇలాంటి కథ చెప్పారా? సో కింద కామెంట్ చెప్పండి. అంటిల్ then, ఇది మీ మన crime files Srikanth signing off. Be aware of red flags, they are not aesthetic.